Fish fish
బతికే ఉన్నాయి కదా నాన్న, అంత ముళ్ళులే ఉంటాయి కదా దీంట్లో. ఆ? ఓ కో నాన్న కోతులు, అన్ని కోతులే.
fish fish.
అగో ఇటు పోయి పిల్లని వేసుకొని ఇటు పోయింది ఒకటి. గుంపున్నాయి అగో చెట్ల నిండా కోతులే.
కోతులు
జాంకాయలమా?
బతికి
ఓ తింటాను అగో కోతి జాంకాయలు. అగో వస్తుంది వస్తుంది నాన్న, మీద పడతాయి నాన్న అన్ని కోతులు, కొద్దిగా ఆగరాదు.
లేదంటే ఆ కోతులు
అది చూడు జాంకాయ తెచ్చుకొని తింటుంది అది. కర్రంట తీపరా మూలకుంది.
ఇప్పుడు పోనీ.
అది చూడు చూడు అది చూడు చూస్తుంది ఉక్కు.
ఇప్పుడు వెళ్ళు తాత.
ఓరు కోతులు చుట్టుపక్కల అక్కడ దాకా ఉన్నాయి కోతులు. అగో అటు చూడు, ఎటు పో అటు ఎన్ని పోయినాయో.
పైన అదిగో అదిగో.